అన్ని కుట్రలు కుతంత్రాలతో మొన్న జరిగిన ఎన్నికల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ బరి తెగించి దాడులు అఘాయిత్యాలు అమానుషాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ మీద ఇష్టారాజ్యంగా దాడులు చేయించి వ్యవస్థలను చేతిలో పెట్టుకుని ఎన్నికలు జరిగిన నేపథ్యంలో కొత్త ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేస్తుంది ఏదో ఒక రకంగా గుడ్డగాల్చి నెత్తి పార్టీని గాని నాయకులను గాని ఏదో రకంగా వారి మీద బురద జల్లాలని ఒక ఆలోచన తప్ప తెలుగుదేశం పార్టీకి గానీ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్నటువంటి మీడియా సంస్థలు ఎక్కడ ఎక్కడా ఇదిగో లక్షల ఎకరాల అసైన్మెంట్ భూములు కొట్టేసేది కుట్ర అంట నేను అడుగుతా ఉన్నా లేదు ఈ పత్రిక యజమానికి అడుగుతా ఉన్నా దేశంలో పర్టికులర్గా కంబైన్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రామోజీ ఫిల్మ్ సిటీకి సంబంధించి నీ ఫిల్మ్ సిటీలో దళితుల భూములున్నాయి నువ్వు అప్పడంగా కొట్టేశావు ఏ రోజన్నా నువ్వు ఈ పత్రికలో ఎందుకు రాయలేకపోయావని జగన్మోహన్ రెడ్డి గారు అసైన్మెంట్ చట్టాన్ని తీసుకుంది ఆశామాషిగా తీసుకోవాల రెండు వేల మూడుకి ముందు ఇరవై సంవత్సరాలకు ముందు ఏ దళితుడైతే భూమిని పండించుకుంటా ఉన్నాడో వారి పేరు మీద ఉందో దానికి ఒక ప్రత్యేకమైన చట్టం తెచ్చి ఒకేళ ఎవరైనా మధ్యలో దానిని రాయించుకున్నా ఇరవై సంవత్సరాలు అయిపోయిన తర్వాత అదే దళితుడకు దానిని ఎసైన్ చేసి వాళ్ళకు హక్కు కల్పించాడు మీరు రాసిన వెర్రి రాత్రులకు ఎవరో వాళ్ళు చేయించుకున్నారు వీళ్ళు చేయించుకున్నారు లేకపోతే అని చెప్పి రాస్తే అవేది కాదు ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అవ్వాలా మరలా ఏ దళితుడికైతే అసైన్ చేసిందో ఆ దళితుడి పేరు మీద వస్తే వాళ్ళు అమ్ముకోవచ్చు ఎవరైనా కొనుక్కోవచ్చు ఏదో నాగార్జున ఇంకొకడో ఇంకొకడో రాయిశ రాయించుకున్నారని చెప్తా ఉన్నారే ఆయన్ని అభూత కల్పనలు మేము చెప్తా ఉన్నాం ఎవరు రాయించుకున్నా చట్టానికి లోబడి రిజిస్ట్రేషన్ అవ్వాల్సింది మీకులాగా రాజధాని ప్రాంతంలో చంద్రబాబు నువ్వు నీ అంటుకో నాలుగు వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే దగ్గర దగ్గర పదకొండు వందల ఎకరాలు మీరు రాయించుకున్నారే రాజధాని వస్తుంది దళితులు మీ భూములు లాగేసుకుంటారని చెప్పి అప్పడంగా ఐదు లక్షలు రాయించారే ప్రజలు మర్చిపోరు దళితుల భూముల అప్పడంగా కొట్టేసింది చంద్రబాబు అందుకో తప్ప ఈ రాష్ట్రంలో ఎవరు కాదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చట్టం తెచ్చినాక ఎవరన్నా రాయించుకున్నా ప్రొసీజర్లే ఎక్కడా డివియేట్ అవ్వాల్సిన పని లేదు ఇరవై ఏళ్ళు ఉండాలా లబ్ధిదారుడు అమ్ముకుంటే ఎవరైనా కొనుక్కోవచ్చు మీకులాగా తప్పుడు ఆలోచనలో మీకులాగా దళితులను మోసం చేయటం దళితుల మీద అవగాహనగా మాట్లాడటం దళితుల్లో ఎవరైనా పుట్టాలనుకుంటారా అంటాం దళితుల భూములు దండుకోవటం భయపెట్టడం బాపెట్టడం మోసాలు చేయటం కేసులు పెట్టడం భయభ్రాంతులు చేయటం మీకు వెన్నతో పెట్టిన విద్య మీ కళ్ళు ఏమైపోయినా అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రంలో దళితుల మీద దాడులు జరిగితే అఘాయిత్యాలు జరిగితే అమానుషాలు జరిగితే పేటెంట్ చంద్రబాబుకి చంద్రబాబు తాబేదారులకి తప్ప ఎవ్వరికీ లేదు ఏనాడైనా మాట్లాడే అర్హత లేదు ఎందుకంటే దళితులు బాగుండాలన్నా దళితులు ధైర్యంగా బ్రతకాలన్నా గుండె మీద చేసుకుని ఉండాలన్నా వాళ్ళతో నీ ఇయ్యని చెప్పేసి వాళ్ళు నా వాళ్ళని చెప్పి నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు అని చెప్పిన రాజకీయ ముద్దుడు ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు మీకులాగా దళితుల భూములు లాక్కుంటున్నారు ఎవ్వరు నేను చెప్తా ఉన్నా ఈ రాష్ట్రంలో దళితుల భూములు లాక్కుని తిని పందికొక్కులాగా బలిచింది తెలుగుదేశం పార్టీ కప్ప ఎవరు లేరు ఏదో మీకు అయిపోయింది ఇక తెలుగుదేశం పార్టీ కోసాలు కదిలిపోతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారు రేపు ప్రమాణ స్వీకారం విశాఖపట్నంలో చేస్తున్నాడని ఒక దుగ్ధతో ఒక భయంతో ఈ వెర్రి రాత్రలు రాయిస్తా ఈ వెర్రి వేషాలు వేయిస్తా ఉన్నారు మేం చెప్తా ఉన్నాం ఈ రాష్ట్ర చరిత్రలో ఏ దళితుడైనా ధైర్యంగా బ్రతకాలని కోరుకున్నది జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరు మీ ఆలోచనలే మా మీద వ్యతిరేక ఆలోచనలు మీ యొక్క అలవాట్లే అంటూ అలవాట్లు మీ అలవాట్లే మోసపు అలవాట్లు దళితుల్లో ఎవరైనా నువ్వు దళితులకు రాజధాని ప్రాంతంలో భూములు ఇస్తుంటే డెమోగ్రాఫికల్ ఇంబ్యాలెన్స్ వస్తా అని చెప్పిన నీవు దరిద్రుడివి దళితుల పాలిట ఒక రాక్షసుడి ఇలా రాయించి మా మీద రాయించి మా పార్టీ మీద రాయించి చివరికి బరిదెగిస్తా ఉన్నారు ఒకే ఒక తొమ్మిదవ తారీఖున రెడ్డి గారు పట్టాభిషేకం విజయవాడ విజయ విశాఖపట్నం ఆ ఒక్క భయంతోనే ఈ వెర్రి రాతలు వెర్రి కోతలు మీ ఆలోచన ఏనాడు దళితుల కోసమో దళిత సంక్షేమం కోసమో దళితుల అభివృద్ధి కోసమో చట్టాలను మీ చుట్టాలుగా తీసుకుని పనిచేస్తున్నారు తప్ప చట్టాలు ఎప్పుడో రాజ్యాంగానికి లోబడి పేద ప్రజల బాగుండాలా బ్రతకాలని ఆలోచించే కుటుంబం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం తప్ప చంద్రబాబు అనే వ్యక్తి ఎప్పుడు దళిత వ్యతిరేకే అందుకనే ఈ కోతలు రాస్తా ఉన్నారు నేను ఛాలెంజ్ చెప్తా ఉన్నా నీవు ఈ కోతలు రాతలు రాసే ముందు నువ్వు ఒక్కసారి గురిగింద సామెత చూసుకోండి నువ్వు రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళు రాజధాని ప్రాంతానికి రా విశాఖపట్నం వెళ్ళు ఎక్కడ వెళ్ళినా వెర్రి కోతలు వెర్రి వేషాలు మీరు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ చెయ్యను గాక చేయదని తెలియదు చంద్రబాబు నాయుడు తెలుసుకో నాలుగవ తారీఖున నీ యొక్క రథచక్రాలు ఊడిపోతాయి గమనించు అనవసరమైనటువంటి గొడవలు ఈ రాష్ట్రం సృష్టించొద్దు ఇప్పటికీ చెబుతా ఉన్నాం ప్రజాస్వామ్యం చట్టాలను మనం బాధ్యతాయుతంగా స్వీకరించి ముందుకెళ్దాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కంకణ బద్దులుగా తిక్కరణ శుద్ధితో ఆంధ్ర ప్రజల ప్రజల యొక్క ప్రదేశ్ ప్రజల యొక్క గుండె చప్పుడులాగా ఉంటుంది కానీ నీలాగా పేద ప్రజలకు ఒక వెర్రితరలు వేసే విధంగా పరిపాలన ఏనాడు ఉండదు తప్పుడు రాతలు రాయొద్దని హిత బలుగుతూ